హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. నేను మీ రాజేశ్వరిని. ఈరోజైతే ఎంతో బలమైన మనం attukula బెల్లం లడ్డూనైతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా మంచిది ఇది. ముందుగా అయితే ఒక కప్పు అటుకులను అయితే తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఈ అటుకుల్ని మనం బాగా రోస్ట్గా వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా పొయ్యి మీద అయితే మనం ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ అయిన బాదం పప్పులు అయితే నేను దీంట్లో వేసుకుంటున్నాను. ఈ బాదం పప్పుల్ని బాగా రోస్ట్గా వేయించుకున్న తర్వాత ఇందాక పక్కన పెట్టుకున్న అటుకులను కూడా ఈ నెయ్యిలో అయితే వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ బాదం పప్పుల్ని అటుకుల్ని బాగా వేయించుకొని దీనిలోకి తగినంత ఎండు కొబ్బరి అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇది ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఈ మిశ్రమం మొత్తం ఆ మిక్సీ గిన్నెలో వేసుకొని మనం యాలకులు వేసుకొని ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత వచ్చిన attukula పౌడర్ని ఇలానే మిక్సీలోనే ఉంచుకొని ఇప్పుడైతే పొయ్యి మీద అదే ప్యాన్లో మనం స్వీట్నెస్కి తగినంత బెల్లాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ బెల్లం బాగా మనకి పాకం వచ్చే వరకు ఇలా కరిగిన తర్వాత పొయ్యి ఆపేసుకొని ఇప్పుడు కిందికి పెట్టుకొని ఇందాక వేయించుకున్న అటుకులు ఉన్నాయి కదా, సో అవి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చల్లారిన తర్వాత మనమైతే లడ్లు ప్రిపేర్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్తీ. పిల్లలకి ఇలా ఈవినింగ్ టైం స్నాక్స్లా కూడా చేసి పెట్టొచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.